Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం డిసెంబర్ 29వ తేదీ సోమవారం ఉదయం 7:24 నవగ్రహాలలో బుధుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలా బుధుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించగానే ధనుస్సు రాశిలో చతుర్గ్రహ కూటమి ఏర్పడుతోంది. అంటే 4 గ్రహాలు కలిసి కూటమిలాగా ధనుస్సు రాశిలో ఏర్పడుతున్నాయి. ఆ 4 గ్రహాలు ఏంటంటే సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు. ఈ 4 గ్రహాల కూటమి ధనుస్సు రాశిలో డిసెంబర్ 29 సోమవారం ఉదయం 7:24 ఏర్పడుతున్నాయి. ఈ చతుర్గ్రహ కూటమి, 4 గ్రహాల కూటమి ఎప్పటి వరకు ఉంటుందంటే 2026 సంవత్సరం జనవరి 13వ తేదీ మంగళవారం తెల్లవారుజామున 3:55 వరకు ఈ చతుర్గ్రహ కూటమి ధనుస్సు రాశిలో ఉంటుంది. ఈ చతుర్గ్రహ కూటమి ప్రభావం అనేది ద్వాదశ రాశులకి ప్రత్యేకమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. కొన్ని విషయాలలో అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది, కొన్ని విషయాలలో వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి డిసెంబర్ 29వ తేదీ ఉదయం 7:24 నుంచి 2026 జనవరి 13వ తేదీ తెల్లవారుజామున 3:55 వరకు ఈ చతుర్గ్రహ కూటమి వల్ల ద్వాదశ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, ప్రతికూల ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి, చతుర్గ్రహ కూటమి సంపూర్ణంగా యోగించటానికి ద్వాదశ రాసుల వాళ్ళు ఎలాంటి సులభమైన పూజలు చేసుకోవాలో, పరిహారాలు చేసుకోవాలో, ఎలాంటి దానాలు ఇచ్చుకోవాలో, ఎలాంటి స్తోత్ర పారాయణలు చేసుకోవాలో, సకల దేవతా స్వరూపమైన గోమాతకి ఎటువంటి ఆహారం తినిపించుకోవాలో, అలాగే ఎలాంటి మంత్రాలు జపిస్తే చతుర్గ్రహ కూటమి సంపూర్ణంగా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తదుపరి Karkataka Rashi. Karkataka Rashi వాళ్ళకి చతుర్గ్రహ కూటమి వల్ల ఏర్పడే ఫలితాలు పరిశీలిస్తే Karkataka Rashi వాళ్ళకి ఈ చతుర్గ్రహ కూటమి రవి, బుధుడు, కుజుడు, శుక్రుడు ఆరో స్థానములో కలవటం వల్ల చతుర్గ్రహ కూటమి ఏర్పడుతుంది. అంటే Karkataka Rashi వాళ్ళకి ఆరో స్థానంలో ఈ కూటమి ఏర్పడుతుంది. ఇది అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను, అఖండ రాజయోగాన్ని ఈ చతుర్గ్రహ కూటమి Karkataka Rashi వాళ్ళకి కలిగింపజేస్తుంది. దానికి కారణం ఏంటంటే ఈ చతుర్గ్రహ కూటమిలో Karkataka Rashi వాళ్ళకి 3 గ్రహాలు విశేషంగా యోగిస్తాయి. కేవలం ఒక్క గ్రహం మాత్రమే యోగించదు. ఒక్క శుక్రగ్రహం తప్ప రవి యోగిస్తాడు, బుధుడు యోగిస్తాడు, కుజుడు యోగిస్తాడు. అంటే చతుర్గ్రహ కూటమి వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి రాశి Karkataka Rashi. Karkataka Rashi వాళ్ళు అద్భుతంగా చక్రం తిప్పే యోగము ఈ చతుర్గ్రహ కూటమి వల్ల ఏర్పడబోతోంది.
చతుర్గ్రహ కూటమిలో సూర్యుడు ఆరో స్థానంలో ఉండటం వల్ల ధన సమృద్ధి Karkataka Rashi వాళ్ళకి ఏర్పడుతుంది. అంటే ఎప్పుడు సమయానికి ధనం చేతిలో ఉంటాయి, ధనానికి లోటు ఉండదు, బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. అలాగే Karkataka Rashi వాళ్ళకున్న ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి, బ్రహ్మాండమైనటువంటి ఆరోగ్య ప్రాప్తిని అందిపుచ్చుకోగలుగుతారు. అదేవిధంగా శారీరక సౌఖ్యం ఉంటుంది, శరీరానికి ఎప్పుడూ కూడా ఆనందం కలిగించే విధంగా సౌఖ్యం ఏర్పడుతుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది, కార్యసిద్ధి ఏర్పడుతుంది. Karkataka Rashi వాళ్ళు ఏ పని ప్రారంభించినా ఆరో స్థానంలో సూర్యుడి సంచారం వల్ల ఆ పనిలో తొందరగా విజయాలు అందిపుచ్చుకుంటారు. ఆఫీసులో చక్రం తిప్పుతారు, బాస్ మీకు అనుకూలంగా ఉంటాడు, కొలీగ్స్ మీకు ఫేవరబుల్గా ఉంటారు, ప్రమోషన్ ప్రయత్నాలు అనుకూలిస్తాయి, పాలిటిక్స్లో చక్రం తిప్పుతారు, తండ్రి వైపు బంధువుల వల్ల ప్రయోజనాలు చేకూరుతాయి. ఆరో స్థానంలో సూర్యుడి వల్ల అద్భుతమైన ప్రయోజనాలు కూటమిలో Karkataka Rashi వాళ్ళు పొందుతారు. అలాగే బుధుడు కూడా ఆరో స్థానంలో ఉండటం వల్ల మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసంతో కష్టసాధ్యమైన పనుల్లో కూడా విజయం సాధిస్తారు. కొండల్ని పిండి చేసే ఆత్మవిశ్వాసంతో Karkataka Rashi వాళ్ళు ముందడుగు వేస్తారు. అలాగే మీ మాట చెల్లుబాటు అవుతుంది, ఎక్కడైనా మీరు చెప్పిందే అందరూ ఆచరిస్తారు, మీ మాట చెల్లేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యాధిక్యత పెరుగుతుంది. అంటే Karkataka Rashi వాళ్ళకి ఈ కూటమిలో బుధుడు ఆరో స్థానంలో హయ్యర్ ఎడ్యుకేషన్ చేయడానికి అవకాశాలు కలిగింపజేస్తాడు. చాలా కాలంగా హయ్యర్ ఎడ్యుకేషన్ చేయాలని ఎదురుచూసే Karkataka Rashi వాళ్ళకి ఈ కూటమి అద్భుతమైన అవకాశాన్ని కలిగింపజేస్తుంది. అలాగే ఈ హయ్యర్ ఎడ్యుకేషన్ ప్రయత్నాలు విజయవంతం అవటం వల్ల ఆనందాన్ని పొందుతూ ఉంటారు, అఖండ విజయ ప్రాప్తిని అందిపుచ్చుకోగలుగుతారు. బుధుడు ఈ కూటమిలో అద్భుతంగా యోగిస్తున్నాడు. ఆ తర్వాత కుజుడు కూడా యోగిస్తున్నాడు. కుజుడు ఈ కూటమిలో ఆరో స్థానంలో ఉండటం వల్ల సభా గౌరవం పెరుగుతుంది. అంటే వందల మంది ఉన్న సభల్లోకి వెళ్ళి Karkataka Rashi వాళ్ళు అనర్గళంగా మాట్లాడి అద్భుతమైన గౌరవాన్ని పొందగలుగుతారు. ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేర్చుకోగలుగుతారు. బ్రహ్మాండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పొందగలుగుతారు. కూటమిలో ఆరో స్థానంలో ఉన్న కుజుడు Karkataka రాశికి బ్రహ్మాండమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాడు. ఒక్క శుక్రుడు మాత్రమే ఈ చతుర్గ్రహ కూటమిలో Karkataka రాశికి వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. అవి కూడా ఎలాంటి వ్యతిరేక ఫలితాలు ఇస్తాడంటే ఆరో స్థానంలో శుక్రుడి వల్ల ఆడవాళ్ళు గైనిక్ ప్రాబ్లమ్స్ వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి పీసీఓడి ఇలాంటి అనారోగ్య సమస్యల వల్ల Karkataka Rashi స్త్రీలు కొద్దిగా ఇబ్బంది పడే సూచనలు ఉన్నాయి. పురుషులు కూడా ఆరోగ్యపరంగా జననేంద్రియాలకు సంబంధించి చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కళారంగంలో ఉన్న Karkataka Rashi వాళ్ళకి కొంత ప్రతికూల పరిస్థితులు ఉంటాయి. సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో కొత్త అవకాశాల కోసం ప్రయత్నించే వాళ్ళకి కొన్ని ఒడిదుడుకులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అలాగే శుక్రుడు ఆరో స్థానంలో ఉండటం వల్ల లైఫ్ పార్ట్నర్తో అప్పుడప్పుడు చిన్న చిన్న విభేదాభిప్రాయాలు కలిగే సూచనలు ఉన్నాయి. టెక్స్టైల్, లేడీస్ ఎంపోరియం, బొటిక్ లాంటి వ్యాపారాలు చేసే Karkataka Rashi వాళ్ళకు కూడా లాభాలు ఆశించిన స్థాయిలో ఉండవు, కొంచెం తక్కువ స్థాయిలో ఉంటాయి. చతుర్గ్రహ కూటమిలో Karkataka Rashi వాళ్ళకి రవి, బుధుడు, కుజుడు అద్భుతంగా యోగించటం వల్ల విశేషంగా రాజయోగం పొందగలుగుతారు. ఒక్క శుక్రుడికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకుంటే ఇంకా అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. శుక్రుడి బలం కూడా పెరగాలంటే Karkataka Rashi వాళ్ళు శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని ఈ చతుర్గ్రహ కూటమి ఉన్న సమయంలో రోజు 21 సార్లు చదవాలి. లలితా సహస్రనామ స్తోత్రం వినాలి. నానబెట్టిన అలసందలు అంటే బొబ్బర్లు గోమాతకు తినిపించాలి. 1.25 కేజీ అలసందలు తెల్లటి వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఈ పరిహారాలు చేసుకుంటే కూటమిలో శుక్రుడి అనుకూలత కూడా పెంచుకోవచ్చు. లలితా అమ్మవారి ఆలయ దర్శనం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. మొత్తం మీద చతుర్గ్రహ కూటమి Karkataka Rashi వాళ్ళకి తిరుగులేని రాజవైభవాన్ని కలిగింపజేస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఏ రాశి వాళ్ళకైనా సరే చతుర్గ్రహ కూటమిలో వ్యతిరేక ఫలితాలు ఇచ్చే గ్రహాలు అనుకూల ఫలితాలు ఇవ్వాలన్నా, అనుకూల ఫలితాలు ఇచ్చే గ్రహాలు రెట్టింపు అనుకూల ఫలితాలు ఇవ్వాలన్నా సాధ్యమైనంత వరకు ఉగ్రదేవతల ఆలయ దర్శనం చేయాలి. ద్వాదశ రాశులలో ఏ రాశి వాళ్ళైనా సరే ఈ చతుర్గ్రహ కూటమి ప్రభావం అనేది ఎక్కువగా అనుకూల ఫలితాలు ఇవ్వటానికి, వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి దుర్గా, కాళీ, చండి, మహిషాసురమర్దిని ఇలా ఉగ్రదేవతలను ఎక్కువగా దర్శనం చేసుకోవాలి. కాలభైరవుడు, పంచముఖ ఆంజనేయ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి ఇలా ఉగ్రదేవతలను ఎంత ఎక్కువగా పూజిస్తే చతుర్గ్రహ కూటమి అంత ఎక్కువగా అనుకూల ఫలితాలు కలిగింపజేస్తుంది, వ్యతిరేక ఫలితాలు తొలగింపజేస్తుంది. చతుర్గ్రహ కూటమి సందర్భంగా ఏ రాశి వాళ్ళైనా సరే ఈ చతుర్గ్రహ కూటమి నడుస్తున్న సమయంలో ఒక్కసారి శివాలయంలో కాలభైరవుడికి జలాభిషేకం చేయించుకోండి. శివాలయంలో కాలభైరవుడికి మారేడు దళాలతో అర్చన చేయించుకోండి. కాలభైరవుడి వాహనమైనటువంటి శునకాలకి మినుములతో తయారు చేయబడిన పదార్థాలు అంటే గారెల ఆహారంగా వేయండి. దానివల్ల చతుర్గ్రహ కూటమి ఏ రాశి వాళ్ళకైనా అద్భుతమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. ఈ చతుర్గ్రహ కూటమి ఉన్నన్ని రోజులు కూడా ఏ రాశి వాళ్ళైనా ప్రతిరోజు కాలభైరవ అష్టకం ఒక్కటి చదివితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 సార్లు కాలభైరవ అష్టకం చదవటం, అలా వీలు కాని పక్షంలో కనీసం కాలభైరవ అష్టకం వినటం ద్వారా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే చతుర్గ్రహ కూటమి నడుస్తున్న సమయంలో ఒక్కసారి పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకున్న విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. పంచముఖ ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల దండ సమర్పించటం, లేదా తమలపాకులతో అర్చన చేయించుకోవటం, సింధూర సేవనం చేయించుకోవటం, పంచముఖ ఆంజనేయ స్వామికి 41 ప్రదక్షిణలు చేయటం, వీటిలో ఏది చేసినా సరే దానివల్ల కూడా చతుర్గ్రహ కూటమి పూర్తిగా అనుకూల ఫలితాలు కలిగింపజేస్తుంది. కాళికా అమ్మవారిని ఒక్కసారి దర్శనం చేసుకున్న ఏ రాశి వాళ్ళకైనా చతుర్గ్రహ కూటమి వ్యతిరేక ఫలితాలన్నీ పోగొట్టి అనుకూల ఫలితాలు కలిగింపజేస్తుంది. ఒక్కసారి కాళికా అమ్మవారి ఆలయంలో అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పించటం, అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిమ్మదీపాలు వెలిగించటం, కాళికా అమ్మవారి ఆలయంలో ప్రదక్షిణలు చేయటం ద్వారా అద్భుతంగా చతుర్గ్రహ కూటమి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. గ్రహాల వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేస్తుంది. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో వచ్చే మార్పుల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా?
అలాగే రాబోయే కాలంలో ఫిబ్రవరి నెలలో ఏర్పడబోతున్నటువంటి పంచగ్రహ కూటమి ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? పంచగ్రహ కూటమి రాబోయే కాలంలో ఫిబ్రవరి నెలలో ప్రారంభమవుతుంది కాబట్టి ఆ సమయంలో పంచగ్రహ కూటమి ఏ రాశులకి అఖండ రాజయోగం కలిగింపజేస్తుందో, పంచగ్రహ కూటమి ఏ రాశులకి వ్యతిరేక ఫలితాలు ఇస్తుందో, పంచగ్రహ కూటమి వల్ల ప్రకృతిలో సంభవించబోయే మార్పులేంటో, పంచగ్రహ కూటమి రాజకీయాల్లో ఎలాంటి పెనుమార్పులు కలిగించబోతుందో ఈ ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల సంచారం బట్టి వచ్చే మార్పులు, చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి ఇవన్నీ కూడా జ్యోతిష శాస్త్ర పరంగా ఎలాంటి ఫలితాలను కలిగింపజేయబోతున్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.